హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పన్నెండవ పీఆర్సీకి line clear I R at twenty seven percent ఎట్టకేలకు మోక్షం. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఊరట పన్నెండో పీఆర్సీ కీలక క్లారిటీ, ఇంటీరియం రిలీఫ్ మంజూరు. ఏపీ ప్రభుత్వం విధి విధానాల ప్రకారం పీఆర్సీ అమలులో కీలక ముందడుగు వేసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు అనేక నెలలుగా ఎదురు చూస్తున్న పన్నెండవ వేతన సవరణ కమిషన్ అమలుకు సంబంధించిన మంత్రివర్గ స్థాయిలో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఇరవై ఏడు శాతం ఇంటీరియం రిలీఫ్ ప్రకటించడం ద్వారా ఉద్యోగ పెన్షన్ వర్గాలకు గణనీయమైన ఆర్థిక ఉపశమనం లభించనుంది. పీఆర్సీ ప్రక్రియలో ఇది ఒక కీలకమైన మైలురాయి అని చెప్పవచ్చు. ఈ నిర్ణయం వెనుక ప్రభుత్వానికి భారీ ఆర్థిక భారం ఉన్నప్పటికీ ఉద్యోగ పెన్షనర్ల సంక్షేమం దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకోవడం అభినందనీయం. పన్నెండవ పీఆర్సీకి సంబంధించిన ముఖ్య అంశాలు. కొత్త పీఆర్సీ అమలుకు దారితీసే కీలకమైన దశ ఇది. ఇరవై ఏడు శాతం ఐఆర్ అంటే ప్రస్తుత వేతనాలపై తాత్కాలికంగా అదనంగా ఇరవై ఏడు శాతం ఇచ్చే విధానం. ఇది ఒక తాత్కాలిక ఆర్థిక ఉపశమనం. పూర్తి స్థాయి పీఆర్సీ అమలుకు ముందు ఉద్దేశించినది. త్వరలో హెడ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ ద్వారా ఆయా శాఖలకు స్పష్టమైన ఆదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. సో ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం ప్రభు ప్రభుత్వ నిర్ణయానికి సంబంధించిన జీవోలు త్వరలో విడుదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. వచ్చే నెల నుంచి వేతనాల్లో ఇరవై ఏడు శాతం ఐఆర్ చేర్చే అవకాశం ఎక్కువగా ఉంది. పెన్షనర్లకి కూడా సంబంధిత పెంపు వారి పెన్షన్లో ప్రతిఫలించనుంది. ప్రభుత్వం నిర్ణయంపై ఉద్యోగ సంఘాలు సానుకూలంగా స్పందిస్తున్నాయి. ఇది ఒక తొలి గెలుపుగా భావిస్తూ మిగతా అంశాలపై అంటే డిఏ, అలాగే సర్వీస్ మానిటరింగ్, ఇలాగే పీఆర్సీ పూర్తి స్థాయి అమలు పట్ల పోరాటాన్ని కొనసాగిస్తామని అయితే చెప్తూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక జీవనంలో మానిటరీ బెనిఫిట్ అనే పదం తరచుగా వినిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పే రివిజన్ కమిషన్ పీఆర్సీ సిఫార్సుల అమలు సమయంలో ఈ పదం ప్రాధాన్యత సంతరించుకుంటుంది. అసలు మానిటరీ బెనిఫిట్ అంటే ఏమిటి, అవి ఎలా లెక్కిస్తారు, ఉద్యోగ పెన్షనర్లపై వీటి ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయాలను తెలుసుకుందాము.
సాధారణ భాషలో చెప్పాలంటే మానిటరీ బెనిఫిట్ అంటే ఉద్యోగులకు లేదా పెన్షనర్లకు ప్రభుత్వం నుండి నేరుగా డబ్బు రూపంలో అందే ఆర్థిక ప్రయోజనం. ఇది సాధారణంగా వారి జీతభత్యాలు లేదా పెన్షన్లో పెరుగుదల రూపంలో ఉంటుంది. అయితే దీనికి ఒక నిర్దిష్ట సందర్భం ఉంటుంది. ప్రభుత్వం ఏదైనా జీతం లేదా పెన్షన్ పెంపును ఒక ప్రతి పాత తేదీ రెట్రోస్పెక్టివ్ డేట్ నుంచి అమలు చేయాలని నిర్ణయించినప్పుడు ఆ పాత తేదీకి మరియు పెంపును ప్రకటించిన తేదీకి మధ్య కాలంలో ఉద్యోగి లేదా పెన్షనర్ కోల్పోయిన వ్యత్యాసపు మొత్తాన్ని ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇలా అరియర్స్ బకాయిల రూపంలో చెల్లించే ఆ వ్యత్యాసాన్ని వ్యత్యాసపు మొత్తాన్ని స్థూలంగా మానిటరీ బెనిఫిట్స్ అంటారు. మానిటరీ బెనిఫిట్స్ ఏ ఏ సందర్భాల్లో వర్తిస్తాయి అంటే ముఖ్యంగా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఉత్పన్నమవుతాయి. అవి ఏంటంటే పీఆర్సీ అమలు సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలను, పెన్షనర్లకు పెన్షన్లను సవరించడానికి ప్రభుత్వం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పే రివిజన్ కమిషన్ ఏర్పాటు చేస్తుంది. ఈ కమిషన్ సిఫార్సుల మేరకు ప్రభుత్వం ఆమోదించి వాటిని గడు గడిచిన తేదీ నుంచి అమలు చేసినప్పుడు ఆ మధ్యకాలానికి సంబంధించిన బకాయిలను మానిటరీ బెనిఫిట్గా అయితే చెల్లిస్తారు. కరువు భత్యం పెంపు పెరిగిన ద్రవ్యోల్బణానికి అనుగుణంగా ప్రభుత్వం డిఏను పెంచుతుంది. కొన్నిసార్లు ఈ పెంపును కూడా గత కొన్ని నెలల నుంచి వర్తింపజేస్తారు. ఆ కాలానికి రావాల్సినటువంటి డిఏ బకాయిలు కూడా మానిటరీ బెనిఫిట్ కిందకి వస్తాయి. పెన్షన్ సవరణ పీఆర్సీ సిఫార్సులకు అనుగుణంగా పెన్షనర్ల పెన్షన్ సవరించినప్పుడు దానిని కూడా గత తేదీ నుంచి అమలు చేస్తే ఆ బకాయిలను చెల్లిస్తారు. పదోన్నతులు మరియు ఇతర అలవెన్సులు కొన్నిసార్లు ఉద్యోగుల పదోన్నతులు లేదా ఇతర అలవెన్సుల పెంపు ఆలస్యంగా జరిగినప్పుడు వాటిని కూడా గత తేదీ నుంచి అమలు చేస్తే బకాయిలు చెల్లించాల్సి ఉంటుంది. ఇకపోతే notional versus monetary benefits. So నామమాత్రపు ప్రయోజనం వర్సెస్ ఆర్థిక ప్రయోజనం, దీనిపైన వ్యత్యాసం అయితే ఉంది. పీఆర్సీ అమలులో ఈ రెండు పదాలు అత్యంత ముఖ్యమైనవి. మొదటగా నోషనల్ బెనిఫిట్, నామమాత్రపు ప్రయోజనం అంటాము. ప్రభుత్వం జీతాల పెంపును ఒక పాత తేదీ నుంచే వర్తింపజేస్తుంది, కానీ ఆ తేదీ నుంచి బకాయిలను అంటే అరియర్స్ను చెల్లించదు. అంటే కొత్త పే స్కేల్ ఆ పాత తేదీ నుంచి లెక్కలోకి వస్తుంది, కానీ పెరిగిన జీతం మాత్రమే ప్రభుత్వం ప్రకటించిన తేదీ నుంచి మనకు చేతికి వస్తుంది. దీనివల్ల భవిష్యత్తు ఇంక్రిమెంట్స్, పదవీ విరమణ ప్రయోజనాలు కొత్త స్కేల్ ప్రకారం లెక్కించడానికి వీలవుతుంది. కానీ గడిచిన కాలానికి అంటే గత కాలానికి సంబంధించినటువంటి అరియర్స్ అయితే ఆ డబ్బులు రాదు. సో అంటే ఎక్కువగా రిటైర్మెంట్ టైంలో అయితే చూస్తూ ఉంటాము, నోషనల్ ఇంక్రిమెంట్స్ అనేది అంటారు, నోషనల్ బెనిఫిట్స్ అయితే ఇస్తూ ఉంటారనమాట. అంటే పెన్షన్లో పెరుగుదల కోసం. కానీ ఆ యొక్క గత జీతం యొక్క అరియర్స్ని మాత్రం చెల్లించరు.
ఇక రెండవది ఆర్థిక ప్రయోజనం, మానిటరీ బెనిఫిట్ అంటాము. ప్రభుత్వం జీతాల పెంపును ఒక పాత తేదీ నుంచి వర్తింపజేసి ఆ తేదీ నుంచి అమలు తేదీ వరకు ఉన్న బకాయిలన్నింటినీ నగదు రూపంలో చెల్లిస్తుంది. ఈ ఉద్యోగ సంఘాలు పోరాడేది ప్రధానంగా ఈ మానిటరీ బెనిఫిట్స్ కోసమే. సో మానిటరీ బెనిఫిట్స్ లెక్కింపు ఒక ఉదాహరణ ద్వారా అయితే తెలుసుకుందాము. ఒక ఉద్యోగి యొక్క పాత నెలసరి అంటే బేసిక్ పే నలభై వేల రూపాయలు అనుకున్నట్లయితే పీఆర్సీ అమలు తర్వాత కొత్త బేసిక్ పే నలభై ఐదు వేల రూపాయలు అయింది అనుకుందాం. సో అంటే ఇక్కడ నెలవారీ వ్యత్యాసం ఐదు వేల రూపాయలు. ఈ ప్రభుత్వం ఈ పెంపును జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రకటించింది అనుకుందాం. అంటే ఉద్యోగికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ వరకు అంటే పన్నెండు నెలల బకాయిలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ప్రతి నెల ఐదు ఐదు వేల రూపాయల చొప్పున పన్నెండు వేలు పన్నెండు నెలలు అంటే అరవై వేల రూపాయలు అవుతుంది. ఈ అరవై వేలు మొత్తాన్ని ప్రభుత్వం ఉద్యోగికి ఏకమొత్తంగా అంటే లంసంగా లేదా వాయిదాల పద్ధతిలో అంటే ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో చెల్లిస్తే దీన్నే మానిటరీ బెనిఫిట్ అంటాము. ఉద్యోగులు పెన్షన్లపై ప్రభావం. మానిటరీ బెనిఫిట్స్ ఉద్యోగ పెన్షనర్ల ఆర్థిక జీవితంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఆర్థిక భద్రత. బకాయిల రూపంలో వచ్చే పెద్ద మొత్తం వారి అప్పులను తీర్చడానికి, పిల్లల చదువులకు, ఇతర అత్యవసర ఖర్చులకు ఉపయోగపడుతుంది. జీవన ప్రమాణాల మెరుగుదల. జీతం పెరగడం వల్ల వారి కొనుగోలు శక్తి పెరిగి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. పెన్షనర్లకు ఆసరా. వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు, ఇతర అవసరాలు ఎక్కువగా ఉంటాయి. పెరిగిన పెన్షన్ బకాయిలు వారికి ఎంతో ఆసరాగా అయితే నిలుస్తాయి. వృత్తిపరమైన స్థైర్యం. సకాలంలో జీతాల సవరణ ప్రయోజనాలు అందడం ఉద్యోగులలో నైతిక స్థైర్యాన్ని, ప్రభుత్వ సేవ పట్ల ప్రేరణను పెంచుతుంది. ఆరోది ప్రస్తుత సందర్భం. AndhraPradesh పన్నెండవ పీఆర్సీ. ప్రస్తుతం ఏపీలో పదకొండవ పీఆర్సీ అమల్లో ఉంది. ఇది జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుంచి వర్తించింది. సాధారణంగా పీఆర్సీ ఐదేళ్లకోసారి వర్తి వర్తిస్తుంది కాబట్టి పన్నెండవ పీఆర్సీ జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉంది. ఒకవేళ పన్నెండవ పీఆర్సీ ఏర్పాటు సిఫార్సుల అమలు జాప్యం జరిగి ప్రభుత్వం దానిని రెండు వేల ఇరవై ఐదు అమలు ఇరవై ఐదులో అమలు చేసి చేసినట్లయితే జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి వర్తింపచేయాలని నిర్ణయిస్తే అప్పుడు ఆ మధ్య కాలానికి సంబంధించిన బకాయిలను మానిటరీ బెనిఫిట్గా చెల్లించాలని ఉద్యోగ పెన్షనర్ సంఘాలు డిమాండ్ చేస్తాయి. మానిటరీ బెనిఫిట్స్ అనేవి కేవలం అదనపు డబ్బు కాదు, అవి ఉద్యోగుల మరియు పెన్షనర్ల ఆర్థిక హక్కులలో ఒక భాగం. పీఆర్సీ సిఫార్సులను ప్రభుత్వం ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, బకాయిలను ఏ రూపంలో చెల్లిస్తుంది అనే నిర్ణయం లక్షలాది మంది జీవితాలపై ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ అంశంపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండటం ప్రతి ఒక్కరికి అవసరం. పన్నెండవ పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, మానిటరీ బెనిఫిట్స్ ఇస్తారో లేదో అనేది మాత్రం వేచి చూడవలసి అయితే ఉంది ఫ్రెండ్స్.